బలగం నువ్వు తెల్లారి లేచి నువ్వు పల్లెం పట్టుకొని నువ్వు కోడలింటి ముద్దడు పోయి చిన్న పిల్లలు నీకు ఓ కోడల కవితవు నువ్వు కేడవాడు
కవిత
బుక్కడైవానా
నువ్వు పల్లెవు సాకున్నా
పల్లెంగా పోతావా నీ కట్టం చూడరానా నీ బాధ చూడరానా
నీ కట్టవు చూడరాను, నీ బాధ చూడారాను. నువ్వు తెల్లారి లేచి నువ్వు కోడలింటి ముందడు పోయి చిన్న పిల్లల నీతు ఓ కోడలా నాకు బుక్కెడేవంటవా? నీ బాధ చూడారాను,
రాను
బాధ చూడరానా నీ కట్టం
కట్టవు చూడారాను.
రాను
చూడరానా.
వీడికి పదకొండు రోజులాయే అవ్వో అవ్వో అంటే గా తల్లి కనబడుతుందా కోరవ్వ. గట్ట నాకు ఎవరు ఉన్నారే
రామ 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 పక్కన
అల్లుడా పక్కన్నా ఒక వీటను అన్న అయ్యా నీ చేతులు పెట్టిన నాయన. నా బిడ్డను కొట్టకయ్యా, నా బిడ్డను బిడ్డకు నువ్వు కొడితే నువ్వు తిడితే నా బిడ్డకి ఎవరు ఉన్నారు నాయన? నా బిడ్డ పైన
రామ రామ
ఓ బిడ్డ
దేవేంద్ర
దేవేంద్ర, రేపు పొద్దుగాల పోవంగా నువ్వు బాబుని తీసుకుపోయి నీ అన్న కాళ్ళ మీద ఏస్తావా, నీ వదిన కాళ్ళ మీద ఏస్తావా బిడ్డ? నేను పోతాను తమ్ముడు, ఒరి తమ్ముడ రాజేసు, మన బాబు పైన బాబుని తీసుకుపోయి నువ్వు తమ్ముడి కాళ్ళ మీద ఎత్తావా, నువ్వు మరదలి కాళ్ళ మీద ఎత్తావా?
రాజేషు
బాబు పైన అంటావా బిడ్డ? కొడుకుంటే కొండంత పని చేస్తాను బిడ్డలు ఉంటే ఇలా రామరామని కీర్తన మనవల మనవరాలి బలవంత రామరామని కీర్తన
ఇతర మిత్ర
గట్ట నాకు
ఎవరున్నరే రామ రామ రామ
ఒక్క పక్షన్న పాప వానదాయ, ఒక్క పక్షన్న అయ్యో పాప. ఏ పచ్చి మీద మన్ను పోసిన, ఏ పచ్చి మీద తుమ్ము పోసిన దేవుడా వాక తల్లి అడవిలో కూడా సుందరి ఈ పచ్చుల నడవ కూర్చొని ఓ ఓ ఓ అని ఈ బిడ్డ ఏడుతా అంటే ఏడ్చిన కన్నీరు ఏర్లై పారుతాను, ఇటు పోయే కన్నీరు ఇటే ఓరుతాను, కుడి కన్న కన్నీరు కుంభవర్షమై కుడతాను. దేవుడా, ఈ బిడ్డ ఏడుతా అంటే పచ్చులన్నీ ఆలకించి ఇన్నుతాను. అరే ఇన్ని రోజుల బట్టి ఈ తల్లి నువ్వులు నూకలు పప్పు బలారం ఎత్తండి తినుకుంటున్నాం, కానీ ఈ తల్లికి కడుపులో గింత సొద ఉన్నదా? అయ్యో పాపం, నీకు సంతానం లేదా తల్లి? గప్పుడు పచ్చులు పాపం అంటాను. పచ్చులు పాపం అంటే పచ్చుల కన్నీరు భగవంతును కొరగొట్టి ఇలా పచ్చుల పాపం తోటి ఆ బిడ్డకు కర్మ దూరం అవుతుందా? కోరడంత ఊపిరి తీసి ఆ బిడ్డకు కొడితే చూడవమ్మ. సుందరికి అన్నంలో నా పిండావో, అన్నంలో నా పిండావో, తల్లి చూడు ఒక గడియ కడుతుంది ఒకరి దాసి
ఏందమ్మా ఏందమ్మా కక్కుతారా ఏందమ్మా?
కక్క కావా కక్క అవు టైల్స్ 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 ఖరాబ్ అవుతాయి.
కానీ దోచిన పట్టు పాలిస్ పంట
టైల్స్ టైల్స్ ఖరాబ్ అవుతాయి.
ఇది అయితే మీద
అటు రైస్ అంటే ఏంటి?
పాలిస్ బండలు
ఉన్నాయి మన మోకానికి పాలిస్ పండు ఎర్రమానలు ఏం తెలియదా? అటు మోకాన మారబోయి
పారవత్తే వస్తుంది అట్లా. ఈ పారగాలంటే నీకు ఎవరితో మోసారు మోసారు తింటే తెలుస్తుంది. కక్కి తింటే కక్కి తింటే పదిహేను రోజుల ఆకలి కాదు.
వాళ్ళకు వాళ్ళకి ఏం మిగలకుండా అది నువ్వు అన్ని మిగులుతా నువ్వే తిని ఎవరు కక్కుతారు? వాళ్ళేది తింటరే నువ్వు తిను.
నేనా? నేనే తింటా.
తల్లి చూడు అంత అంటే గడియలు కడతారు. ఒకేసి గడియల్లారా
రఘు మల్లెలో రామ మోకారింతలు గుడ్డే రఘు మల్లెలో రామ
ఒకేసి గడియల్లారా
రఘు మల్లెలో రామ మోకారింతలు గుడ్డే రఘు మల్లెలో రామ
రెండేసి గడియల్లారా
రఘు మల్లెలో రామ రూప బుద్ధులు ఉండే రఘు మల్లెలో రామ
మూడేసి
ఎదిగడి ఎల్ల రఘు మల్లెలో రామ మూత బిన్నవాయ రఘు మల్లెలో రామ
మూడేసి గడియల్లారా
ఎల్ల రఘు మల్లెలో రామ ముద్ద బిన్నవాయ రఘు
నాలుగేసి గడియల్లా
రఘుమల్లలో రామ నవసందుల రఘుమల్లలో
ఆ తల్లి చూడు బట్టంత పసుపైతుంది బేలంత రూపచ్చి బీరకారి బిర్ర పొట్టేరు పడవట్టేరా. ఎల్లక్క మల్లక్క
మల్లక రఘుమల్లలో రామ ఏమని రామ రఘుమల్లలో
మల్లన్న
ఎల్లక్క మల్లక్క
రఘుమల్లలో రామ ఏమని రామ రఘుమల్లలో.
పుల్లగూరల మీద
పెడతా కూడా
ఏయ్!
మీరు పైసలు లేకుండా అద్దు, మీరు పట్టుకోకూడదు.
పట్టుకోవద్దా?
ఓ నువ్వు గట్లా నువ్వు వాడుకుంటా వాడుకుంటా అటు నడిచినావు అనుకో, ఇవరికే కాక కాక నీ కాలు పైన నడువులో పట్టుకునే బెడ్ రెస్ట్ అంటారు.
నడువులో పట్టుకుంటే అయ్యేదాకా అంతే. బెడ్ రెస్ట్, బెడ్ రెస్ట్.
అద్దు, మీరు పట్టుకో అద్దు, మీరు
ఎటు కదలకుండా పట్టుకుంటే అలకా డెలివరీ అవుతుంది.
మెల్లగా నడవాలి. ఆగు రాజీ వర్కం. మెల్లగా నడవాలి, నా లెక్క మెల్లగా నడవాలి.
ఎట్లా ఎట్లా
అడుగులు అడుగు అడుగు అడుగులు అడుగు వేసుకుంటా గిట్ల నడవాలి, గిట్ల నడవాలి.
ఎట్లా గట్ట గట్ట నడిచినట్టుంటే అదే గాయ గద్దె లోడ్ బయట అన్నోడు అవుడేనే.
అడుగు తీసి అడుగు పెట్టాలి గట్లా.
తిర్రి రఘుమల్లలో రామ నాకు
పుల్లగూరల మీద పొరిగింటి కూరలు రగమల్లెలో రామ పుల్ల
పుల్లటమ్మల మీద రఘుమల్లలో
ఆ పొరిగింటి కూరలు రగమల్లెలో పుల్ల తప్పల మీద రగమల్లెలో.
సాడు
వారి మంచిగా లేదు.
యా గోంగూర పచ్చడ రఘువల్లలో రామ నూరి పెడదామమ్మ రఘువల్లలో మైదాకు ముద్దాలు రఘువల్లలో రామ మరి మరి మింగమ్మ రఘువల్లలో
మరి మరి మింగావు రఘు మల్లెలో రామా.
ఓ గింత గింత
అడ్డమైన
గింత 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 గింతే.
మింగు.
అడ్డమైన ముండల గిట్టున మనుషులు ఎక్కడ మైదా ముద్దలు మింగుతారా?
ఓ నీకే వెనక మైదాకు ముద్దలు మింగుతారంట. పుట్టబోయే పొలాలు ఎర్ర బుర్ర నీలా నాల దొండ పంటలు కుడతారట రావా.
పిల్లగా ఇప్పుడే వస్తాను.
ఓ
వాళ్ళు పెట్టినావా అయ్యా?
ఎట్లా
అదే జేబులు పెట్టినా జేబుల్లా ఇప్పుడే వచ్చినావా?
చెయ్యి
ఆయన మెసిలేక ఎట్లా చూస్తాను.
పానం మంచిగా ఉన్నదా? పానం మంచిగా ఉంటుందా?
ఓ ఆయన మెసిలేక ఎట్లా చూస్తాను.
ఐదు మళ్ళీ ఊరు వచ్చినాడు ఏమన్నా కుర్రి
నాకు
అంటే అన్నారు కానీ గిట్టున్నాళ్ళు ఎర్ర తింటే ఎర్ర కుడతారన్ను. అగో తాళం కొట్టున్న నవ్వును డోర్ కొట్టున్న నవ్వే నిన్నారు. వీళ్ళిద్దరు మన బ్యాచ్లో సరే కర్రే ఉన్నారు.
ఎక్కడే ఊరు
మా వరడ చీకట్ల కిలో డెరే తాగిందట,
అవ జిల్లి
మావ బొద్ద పురుగులు జీడి గింజలు బుక్కిందట.
మా వరడ కడిగడ పిల్ల తిన్నదట.
అందుకే వీళ్ళిద్దరు కర్రే
అందుకనే మీకు ఇంత కర్రే పుట్టాం. మీ అవల కడుపులు ఉన్నప్పుడు మీ అవలు ఏం ఏం తిన్నది? ఎర్రగా పుట్టింది, ఎర్ర పుచ్చమ్మలు.
మేము ఎర్ర కూర్చోమంటే మా వాళ్ళ కడుపులో మేము ఉన్నప్పుడు మా వాళ్ళు తెలియకల్లో మా ఉచ్చే పొలగాళ్ళు ఎర్ర పుట్టాలండి మామూలు.
మా అవ్వలే మంచోళ్ళు అనుకోవాలా?
అన్ని కళ్ళే మామూలు బొంబాయి బిడ్డ తింటే
ఆ ఇక్కడ అయ్యో బాబా బిడ్డలే ఉతకల మీ అవ్వలు మీ అవ్వలు ఓ నెల రోజులు ఆయన
ఎవరు
ఇరవై ఇరవై
మా వాళ్ళే మంచి వాళ్ళు అనుకో, ఎవరు ఉంచుకోలే దేవతలు అనుకో.
దారుణం చేస్తారా?
ఆ మామలు
మా మీ అవ్వల బొమ్మలన్నీ ఉంచుకునే.
మా అవ్వలే మంచోళ్ళు, మా అవ్వలే మంచోళ్ళు.
రేకుల మీద రేకుల మీద కోతులు దొరికినట్టు దిగులు.
వారికి తెలియదురా బాబు.
అంతా దగ్గర
రఘువల్లెలో రవ గడియాలు పెడతారా రఘువల్లెలో
ఏడు గడియలు ఏర్పడక నేను ఏడేళ్ళు తొట్టుకున్న ఏడేళ్ళు పండుగ పదివేలు కూర్చుండే ఎవరాలు ఎట్ట కూర్చున్నారు పదపూరి దొరక
శిల్ప రఘువల్లెలో రమ ధరణి మీద వరియ రఘువల్లెలో
దాసి దాసి ఏడు పోతురి అనున్న కానీ
ఓ వాడి పక్కపడి నీ పక్కపడే కూర్చున్నాడు బాబా. ఇది పట్టుకురా పొరగా చూస్తాను. ఎవరన్నా
తీసుకొచ్చిన రాజేశ్వరి పేరుతో నిన్న రేపు
నువ్వు అయ్యో పట్టుకోకంతే, నువ్వు రావే, నీ భయపడతారు వీళ్ళ.
నీకు నువ్వు రా, నీ అత్త అయినే నీవే కావాలా?
అమ్మమ్మ
ఏమన్నారు
రంగుల పిండమమ్మ
లడ్డు
పాల కావాలి రమ్మ.
లడ్డు ఆడు ఆడలు డెలివరీ అయితే గిడిపోకర చూస్తావా గడిపోకర చూడు.
ఈయన మత్తు డాక్టర్ మత్తు డాక్టర్ ఈయన.
ఆయన మత్తు డాక్టర్ కాదు ఏది కదా ఆయన ఏమనుకుర్రి.
చూడవచ్చు.
పెద్దలులారా
అద్దరా?
మత్తు
చూడరమ్మా.
మంచిగా పట్టుకో మంచిగా.
తల్లి గర్భాల చూడు చక్కని కొడుకు బిడ్డ పుట్టే.
ఆగు ఆగు చో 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 దునియా దునియా గుల్గులు ఆ చో చో చో
నాయకరే ఓ మొగడే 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 మొగడే
మీ ఇద్దరి తల్లి ఎవరికే మొగడు?
ఏ ఒక నీకా
నీకే అంటారా మొగడు?
నాకెందుకైతే
ఏ నాగరే పిల్లే పిల్లే ఏ పిల్లే
ఏందే ఏందే ఆడపిల్ల నీ దగ్గర ఉన్నది, మగపిల్ల నా దగ్గర ఉన్నది అంటే ఆడపిల్ల అనుడుతోనే ఏ పిల్ల ఏ పిల్ల అని ముక్క తెలుసుకున్నా ఏ పిల్ల అని పడితే ఏందే?
నీకేమైనా ఎరికేనా అని ఆడవాళ్ళ ఎంత ఎర్రగా ఉన్నా ఎంత ముద్దుగున్నా ఇక ఆడపిల్ల తాలు సంతానం అన్నారు, మగ పిల్లగాడు మేలు సంతానం అన్నారు.
అవును కదా,
ఆ మగ పిల్లగాడు వాడు కలంకరణ ఏలంకరణ వానికి ఏదంకరణ కానీ ఓ ఎల్లక మల్లకర coat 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 అని కోడి పిలుపు
ఇంకెందుకయ్యా? అంతే మగపిల్ల మగపిల్ల ఆడు పుడుతున్నా ఏడు వాడలు తిరుక్కున్నా నా బిడ్డ కొడుకు పుట్టిడు కొడుకు పుట్టిన చెప్తారు.
మూతంత దాగి ముచ్చట చెప్తారు ఈ లోకం ఇసంటోళ్ళు.
గిజంటలు
ఆ ఓ ఇక ఇక బాబమ్మ అయితే మూతతో తొక్కు చుప్పలు పెట్టాడు పెడుతుంది.
అంతే ఆడపిల్ల పడితే
ఇక
ఆమె చిలక నవ్వు నవ్వుతాను చూడగో.
పోరు పాడు నాకు కొడుకు అన్నాడు పుట్టింది ఇరవై లక్షలు
నవ్వరా చేతులు
అయ్యో ఏడోకి ఏడోకి అయితే ఇప్పుడు దాటి పొల్లా కానీ
పోరి పోరి
మెల్ల మెల్ల ఎట్లా వెళ్ళి పెట్టకోకుంటారు ఇప్పుడే పాయపెట్టే అది మెసిలి అది ఆగుకుంటా.
రాజుబిడ్డ తర్వాత వాళ్ళు ఇద్దరు పిల్లల మైల వ్యాపారానికి దాచాలు ఇద్దరు పిల్లలు పుట్టిన పిల్లలు చేతులు పట్టుకొని రామ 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 రామ
రామ రామ రామ
ఎత్తుకొని రామో రామ రామ. వాళ్ళు ఏడ కూడా వస్తారమ్మ రామో రామ రామ. ఇక తలరి దేవుళ్ళ చూడు రామో రామ. తలరి దేవుళ్ళ చూడు రామో రామ రామ. వాళ్ళు జాలరి దేవుళ్ళ చూడు రామో రామ రామ. ఇక వాళ్ళు కూడా వస్తారమ్మ రామో రామ రామ. ఇక వేణిల్లు తల్లిల్లు రామో రామ రామ. వాళ్ళు వెయ్యని గోరాలి అయితే రామో రామ రామ. ఇక జాలరి దేవుళ్ళ వచ్చి రామో రామ రామ. ఇక తడిపేటి తానమూలే రామో రామ రామ.
బండి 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 శరవ బండికి మెల్లగా
ఇక తానమూలు పోసినారు రామో రామ రామ. చెంపలు నొక్కి దేవుని ముందు లాడిన ఇద్దరు పిల్లలు చూసుకొని ఇద్దరు పిల్లలు ఎత్తుకొని దెబ్బ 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 చూడమ్మ ఏడిగా చిల్లమ్మ. వాళ్ళు కనా తల్లి వేడికమ్మ రామో రామ రామ. వాళ్ళు రాని వచ్చినారు రామో రామ రామ. అలిగారా వచ్చినారు రామో రామ రామ. అమ్మ గుణసుందరి దేవి నీ కొడుకున్నట్టు కొడుకు పుట్టిన అడిగినట్టు అడవిలో జన్మించిందమ్మా.
అమ్మ గుణసుందరి దేవి, నీ గర్భాన బాలలు, నీ గర్భాన ఒక కొడుకు వచ్చిండు, నీ గర్భాన నీకొక్క బిడ్డ. కోరుకున్నట్టు కొడుకు వచ్చిండు, నీ గర్భాన అడిగినట్టు అడవిలో వచ్చిందా అని అవి కానాడు చూసిన ఆ తల్లి చూడు ఎప్పుడు పిల్లలు తీసుకొచ్చి చేతికిచ్చిల్లు. ఇద్దరి పిల్లల ఎత్తుకొని సంబరపడుతుంది రా. అప్పటికి ఇప్పటికంటారు అన్నలకు సైదోడు చెల్లెళ్ళు ఉండాలి, చెల్లెలకు సైదోడు అన్నలు ఉండాలి.
అన్నలుండాలి.
ఆడివిల్ల కాలు ముల్లిరి కట్టగాన వచ్చినాడు. అయ్యో మా చెల్లె కట్ట వచ్చిందని అన్నదమ్ములు ఉరికెత్తారు. అన్నదమ్ముల కాపతచ్చి అయ్యో మా అన్న కాపతచ్చిందని ఆడి పిల్లలు ఉరికెత్తారు. పిల్లలు చూస్తే ఎంత ముద్దు ఉన్నారు, పొడితే పొద్దు వంక ఉన్నది ఆడి పిల్లల వంక. తల్లి పిల్లలు ఎత్తుకొని సంబరపడుతుంది దేవి. లలలా లాలలా లాలలా లాలలా
ఇంచే చిన్నములే ముదిమాణిక్యాలు
చీకటి వెలుగుల బాబు
కన్నులే మలగని దీపాలు
పిల్లలను
ఎత్తుకొని సంబురానే పడతా
సంబురానే పడతదమ్మా సంతోషే పాడరా. తల్లి ఎడవ
సంకానే తిరాని ఎడవసాని భయం
ఎడవ
ఎడవసాని భయమైన ఇతరా
పిల్లలకు మనం అవుతే రోజులు అవుతాయి. పదకొండు రోజులు నాడు పులివైలు కొమ్మలు తీసుకొచ్చి పురుడు మల్లెలు పిల్లలు అంటా అంటే పిల్లలకి ఇరవై ఒక్క రోజు నాడు
రోజంటరా
పిల్లలకి ముగ్గు పెట్టి ఇంట్లో మల్లెలు తల్లి బ్రాహ్మణ పిలిపించి కూసున్న కుర్చీలేసి ఉరగమెత్తలేసారా.
ఏసిల్లమ్మ.
బ్రాహ్మణుల పిలిపించి వాళ్ళ భార్య భర్తలు రా కీట కీట కిన్నర్లు
పైన పల్ల జడలే డుంగురు పైన పల్ల జడలే డుంగురు.
కీట కీట కిన్నర్లు.
గిటగిటలు శంభు.